మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. బంధింపబడినటువంటి బలి చక్రవర్తిని చూచి బ్రహ్మ, ఈతడు తన సమస్త సామ్రాజ్యాన్ని నీకు దానంగా సమర్పించిన గొప్ప దాత కదా, ఇతడు కరుణింపదగ్గవాడే కాని శిక్షింపదగ్గవాడు కాడే అన్నటువంటి ఆ బ్రహ్మతో జగద్రక్షకుడైన Vamanudu ఇలా అంటున్నాడు. యౌవని కరుణింప నిశ్చయించితి వాని అఖిల విత్తంబు నేనపహరింతు. యౌవని కరుణింప నిశ్చయించితి వాని అఖిల విత్తంబు నేనపహరింతు. సంసార గురు మదస్తబ్ధుడయ్యవ్వడు తెగడి లోకము నన్ను ధిక్కరించు. అతడెల్ల కాలంబు నఖిల యోనులయందు బుట్టుచు దుర్గతి బొందు. పిదప విత్త వయోరూప విద్యాబలైశ్వర్య కర్మ జన్మంబుల గర్వముడిగి ఏక విధమున విమలుడై ఎవ్వడుండు వాడు నా కూర్చి రక్షింపవలయువాడు. స్తంభలోభాభిమాన సంసార విభవమత్తుడై చెడనొల్లడు మత్పరుండు. ఎవడి మీద నేను దయ చూపాలని భావిస్తానో వాడి సంపదనంతటినీ అపహరిస్తాను. సంసార సంబంధమైన గొప్ప మైకంతో ఎవడు లోకాన్ని నిందించి నన్ను తిరస్కరిస్తుంటాడో వాడెప్పటికీ నానాయోనులలో పుడుతూ చస్తూ నరకానికి పోతూ ఉంటాడు. ఆ తర్వాత ఎవడైతే ధనానికి, వయస్సుకు, రూపానికి, విద్యకు, బలానికి, ఐశ్వర్యానికి, వృత్తికి, జన్మకు సంబంధించిన గర్వాన్ని విడిచిపెట్టి ఎప్పుడూ నిర్మలంగా ఉంటాడో వాడిని నేను ప్రీతితో కాపాడుతాను. నాయందు భక్తి కలవాడు అజ్ఞానంతో, దురాశతో, గర్వంతో, లౌకిక సంపదలపై వాంఛతో, సంసార వైభవాలతో మత్తుడై చెడిపోవాలని కోరుకోడు. బద్ధుండై గురుశాపతప్తుడై తా త్యక్తుడై సిద్ధైశ్వర్యము గోలుపోయి విభవ క్షీణుండునై పేదయై శుద్ధత్వంబును సత్యముంగరుణయున్ సొంపేమియుందప్పడు ఉద్బుద్ధుండై అజయాఖ్యమాయ గెలిచెన్ ఉద్బుద్ధుండై అజయాఖ్యమాయ గెలిచెం పుణ్యుండి తండల్పుడే. ఈ పుణ్యాత్ముడు బంధింపబడ్డాడు. గురుశాపం వల్ల పరితాపానికి గురయ్యాడు. చుట్టాలచే విడువబడ్డాడు. ఉన్న సంపదను అధికారాన్ని పోగొట్టుకొని పేదవాడయ్యాడు. అయినా శుచిత్వంతో ఉన్నాడు. సత్యాన్ని, దయను, ప్రసన్నతను, సన్మార్గాన్ని ఏమాత్రం విడువలేదు. జ్ఞాని అయి గెలిచేందుకు వీలు కాని అజయ అనే మాయను గెలిచాడు. ఇతడు అల్పుడు కాడు, గొప్ప మహనీయుడు. అసురనాథుడనుచు అనఘుని మర్యాద ఏను జూతమనుచు ఇంతవలుక నిజము వలికెనితడు నిర్మలాచారుండు మేలు మేలు నాకు మెచ్చువచ్చు. ఇతడిని పుణ్యాత్ముడైన రాక్షసేశ్వరుడిగా ఆదరించాలనే ఉద్దేశ్యంతోనే ఇంతవరకు ఊరకున్నాను. ఇతడు మంచి నడవడి కలవాడు, సత్యవాది. ఇతడి నిర్మలమైన ప్రవర్తన నా హృదయాన్ని చూరగొన్నది. నేనెంతో మెచ్చుకుంటున్నాను. Vamana moorthi చేత ఇంత గొప్పగా ప్రశంసలు పొందిన బలి చక్రవర్తి జీవితం నిజంగా ధన్యం. సావర్ణి మనువు వేళను దేవేంద్రుండగుని తండు దేవతలకు దుర్భావితమగునా చోటికి రావించెదన్ అంతమీద రక్షింతుదయన్. సావర్ణి మనువు కాలంలో ఇతడు ఈ బలి చక్రవర్తి దేవతలకు ప్రభువై దేవేంద్రుడవుతాడు. ఆ తరువాత దేవతలకు సైతం ఊహించడానికి సాధ్యం కాని దుర్లభమైన నా చోటికి నేనే పిలిపిస్తాను, దయతో రక్షిస్తాను. వ్యాధులు తప్పులు నొప్పులు బాధలు జడి విశ్వకర్మ భావిత ధనుజారాధిత సుతలాలయమున ఏధిత విభవమున నుండు నితడందాకన్.
అంతవరకు రోగాలు, దాహాలు, శ్రమలు, కష్టాలు లేకుండా విశ్వకర్మచే సృష్టింపబడిన సుతల లోకంలో రాక్షసులచే పూజింపబడుతూ సేవలందుకుంటూ బలి చక్రవర్తి ఐశ్వర్యంతో వైభవంతో ఉంటాడు. అని పలికి బలింజూచి భగవంతుండిట్లనియే అని చెప్పి బలిని చూచి శ్రీహరి ఇలా అన్నాడు. క్షేమంబు నీకింద్రసేన మహారాజా, సేమంబు నీకింద్రసేన మహారాజా, వెరవకు మేలు నీ వితరణంబు, వేలు పులందుండ వేడుకబడుదురు, దుఃఖంబులిడుమలు దుర్మరణములాతురతలు నొప్పులందుండు వారికి నొందవు, సుతలమందుండు నీవు నీ పంపు సేయని నిర్జరారాతుల నా చక్రమే తెంచి నరుకుచుండు, లోకపాలకులకు లోనుగా వక్కడ అన్యులెంత వారలచట, నిన్ను నెల్ల ప్రొద్దు వచ్చి ఏను రక్షించెద కరుణతోడ నీకు గానవత్తు. ఇంద్రసేన మహారాజా, బలి చక్రవర్తి మొదటి పేరు ఇంద్రసేనుడు. బలి అనేది ఆయన పౌరుషనామం. ఇంద్రసేన మహారాజా, నీకు మేలు కలుగుతుంది, భయపడకు. నీ దాతృత్వం మెచ్చదగింది, నీ త్యాగం శ్రేష్టమయ్యింది. సుతల లోకంలో ఉండడానికి దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. అంత చక్కటి ఆ లోకంలోని వారికి దుఃఖాలు, కష్టాలు, బాధలు, దుర్మరణాలు ఉండవు. అలాంటి లోకంలో నీ ఉండు. అక్కడ నీ ఆజ్ఞ మీరిన రాక్షసులను నా చక్రం నరుకుతుంది. అక్కడ దిక్పాలకులకు కూడా నీపై అధికారం ఉండదు. ఇక ఇతరులు ఏమి లెక్క. ఎల్లప్పుడూ నిన్ను నేను రక్షిస్తుంటాను, కనికరంతో నిన్ను కనిపెట్టి ఉంటాను. దానవ దైత్యుల సంగతి బూనిన నీయసుర భావమును తోడ్తో మధ్యాహ్నమున తొలగిపోవును మానుగసుతలమున నుండు మా మాయాజ్ఞన్. దానవ దైత్యుల సాంగత్యం వల్ల నీకు కలిగిన రాక్షసత్వం నన్ను ధ్యానించడం వల్ల వెంటనే తొలగిపోతుంది. మా ఆజ్ఞ ప్రకారంగా సుతలంలో సుఖంగా ఉండు.
అని ఇట్లు పలుకుచున్న ముమ్మూర్తుల ముదుక వేల్పు తీయని నెయ్యంపు పలుకు చెరకుర సంపు సోనలు వీనుల తెరువులంజొచ్చి లోను బయలు నిండి రెప్పల కప్పు దప్పంద్రోచుకుని కనుగవ కొలంకుల నలుగులు వెడలిన చందంబున సంతసంబునం కన్నీరు మున్నీరై పరవ ఉరఃఫలకంబునన్ పులకంబులు కులకంబులై తిలకంబులొత్త కేలు ముగిడ్చినెక్కొన్న వేడుకంద్రొక్కుడు వడుచు చిక్కని చిత్తంబున చక్కని మాటల రక్కసుల రేడిట్లనియే. ఈ విధంగా త్రిమూర్త్యాత్మకుడైన భగవానుడు పలికిన మధుర వాక్కులు బలి చక్రవర్తి చెవులలో చెరకురసపు జల్లుల వలె ప్రవేశించి లోపల బయట నిండాయి. సంతోష బాష్పాలు రెప్పల చాటు నుండి తోసుకుంటూ కాలువలై వెలువడి ప్రవహించాయి. వక్షస్థలమంతా పులకాంకురములు నిండాయి. అప్పుడు బలి చక్రవర్తి మిక్కిలి వేడుకతో చేతులు జోడించి స్థిరమైన చిత్తంతో మెల్లగా ఇలా అన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. ఏమన్నాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.